నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి Son Of Sardaar 2 మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో భయ్ స్టోరీ అయితే ఏం లేదు భయ్, మనోడు ఉంటాడు అజయ్ దేవగన్ గారు. అండ్ పార్ట్ 1కి పార్ట్ 2కి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏం వస్తుంది అంటే వీళ్ళ వైఫ్ డివోర్స్ కోసం అడుగుతుంది, అక్కడికి వెళ్తాడు. అక్కడ ఏమైంది, ఏం సిచ్యువేషను, డైవర్స్ తీసుకుండా లేకపోతే మళ్ళీ ఇంకొక ఆమె పరిచయం అవుతుంది, ఆమె వాళ్ళ పిల్లలు అది ఇది ఏది అన్నట్టు అయిపోతుంది. సో స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే, కామెడీ పరంగా చూస్తే మాత్రం కామెడీ అయితే ఏం లేదు. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా అరే కామెడీ మూవీ చూస్తున్నానా లేకపోతే ఏమైనా మెసేజ్ ఓరియంటెడ్ మూవీ చూస్తున్నానా అనిపించింది. ఎండింగ్లో కూడా అదే ఉంటుంది, కామెడీ కంటే కూడా వాళ్ళు తప్పు చేసిర్రు అంటే వీళ్ళు, వీళ్ళు తప్పు చేసారు వాళ్ళు, వాళ్ళు తప్పు చేసారు వీళ్ళు, అరే ఎక్కడ చూసినా కూడా తప్పు తప్పు అన్నట్టు చూపించారు. సో మోస్ట్లీ సినిమా ఎట్లుందంటే మెసేజ్ జర మంచి విషయాలు చెప్పాలి భయ్. ఈడ మంచి విషయం కాదు కానీ అంటే ఎక్స్ట్రా మ్యాటర్ అఫేర్స్ పెట్టుకున్నట్టు చూపించారు భయ్. ప్రతి ఒక్కరు అదే ఉంటారు, ఏదైనా నాయనా అనిపిస్తుంది. ఆ హౌస్ఫుల్ 5 అట్లనే ఉండే మూవీ, ఈ మూవీ కూడా అట్లనే ఉంది. ప్రాపర్ మెసేజ్ ఏం లేదు, రెస్పాన్సిబిలిటీ బాధ్యతలు అన్నట్టు కూడా ఒకడే ఒక్కడు ఉంటాడు, వాడిని కూడా అందరూ అంతే ఉన్నారా నువ్వు కూడా కలిసిపోరా మా దాంట్లో అన్నాడు కాడికి తీసుకొచ్చారన్నమాట. సో కంటెంట్ మెసేజ్ ఏదైతుందో నాకు ప్రాపర్గా అనిపించలేదు మరి. దానికంటే ఏదైతే Son Of Sardaar movie అవుతుందో మన రాజమౌళి గారి మర్యాద రామన్న నుంచే రీమేక్ అనుకోవచ్చు, అది ఇంకొక రీమేక్ అనుకోవచ్చు. దాని నుంచి కూడా ఇక్కడ చూసుకుంటే మాత్రమే ఇది సెన్స్ అనిపించలేదు. యాక్చువల్లీ దీనికి పార్ట్ తీయకుండా బాగుండేది. సో నాకు ఏం చెప్పాలో అర్థమవుతలేదు. మూవీ పెద్దగా పెద్దగా ఏం లేవు, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి, ఆ ఫ్యామిలీ లేడీస్తో పాటు చూడడానికి కూడా కొంచెం అక్వర్డ్గా ఫీల్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో మోస్ట్లీ స్కిప్ చేయమని అయితే అంటే నాకు పెద్దగా ఏం అనిపించలేదు. సో కమింగ్ టు స్టోరీ పరంగా మిగతా విజువల్స్, బడ్జెట్, గ్రాండియర్ అవి బాగున్నాయి. మెసేజ్ అవి ఏం లేవు, బిస్కెటే, అక్కడ ఏం లేదు. అండ్ ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే 1.25 out of 5 ratings ఇస్తున్నా బై. నా ఒపీనియన్లో బై ఈ మూవీ స్కిప్ చేసుకోవచ్చు, పెద్దగా కామెడీలా కూడా అనిపించదు. సో ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. అండ్ నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.